అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, కుడికిని ఎడమవైపునకును వ్యాపించెదవు. యెషయా 54:3. కుడివైపునకును ఎడమవైపునకును వ్యాపించెదవు. నీ వ్యాప్తికి కారణం నీ సంతానం అన్యజనుల దేశం స్వాధీనపరుచుకుంటుంది. పాడైన పట్టణాలనే నివాస స్థలాలుగా చేస్తారు గనుక. Praise Lord. రెండవ వచనం, నీ గుడారపు స్థలమును విశాలపరచాలి, కారణం నీ వ్యాపిస్తావు గనుక. నీ నివాస స్థలముల తెరలు నిరాటంకంగా సాగనివ్వాలి, కారణం నీ వ్యాపిస్తావు గనుక. నీ త్రాళ్లను పొడుగు చేయాలి, కారణం నీ వ్యాపిస్తావు గనుక. నీ మేకులను దిగగొట్టాలి, కారణం కుడికి ఎడమకు వ్యాపించిన నీవు స్థిరపరచబడిపోతావు గనుక. ఎంత అద్భుతమైన వాగ్దానం ఇది. Praise Lord. యోబు 36:29 వచనం, మేఘములు వ్యాపించే విధానాన్ని గమనిస్తే వ్యాపించుట అను మాట మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఆదికాండం 28:14, నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె అవుతుంది గనుక నీ పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తర తట్టును, దక్షిణ తట్టునకు వ్యాపిస్తావు. 49:22, ఫలింపు, ఫలించెడు కొమ్మ, ఊట యొద్ద ఫలించెడు కొమ్మ, దాని రెమ్మలు గోడ మీదకి ఎక్కి వ్యాపిస్తాయి. ఫలించుట వ్యాప్తికి కారణం. సంఖ్య 24:6-7 వచనాలు, వాగుల వలె వ్యాపించి ఉన్నవి. ప్రవాహములు అధికంగా కొట్టుకుని వచ్చినప్పుడు వాగుల వెడల్పు పెరుగుతుంది. నదీ తీరంలో ఉన్న తోటలు, చెట్లు, వృక్షాల వలె ఫలించటం బట్టి, వారి సంతతి జలముల యొద్ద నివసించటం బట్టి వారు గొప్పవారై వారి రాజ్యం అధికమవుతుంది. అలాగను వ్యాపించబడతారు. యోబు 29:19, 20 వచనాలు, వేళ్ల చుట్టూ నీళ్లు వ్యాపించటం బట్టి, మంచు కొమ్మల మీద నిల్చటం బట్టి ఫలింపు అధికమవుతుంది. తర్వాత ఎడతెగని ఘనత కలుగుతుంది. అలాగను వ్యాప్తి చెందుతారు. అవును, మన సంతానం అధికమై అభివృద్ధి చెందిన కొలది, ఫలించటం బట్టి, సంపాదన విస్తరించటం బట్టి, గొప్పవారు మగుటం బట్టి, రాజ్య విస్తరణ బట్టి కుడికి ఎడమకు వ్యాప్తి, ఉత్తర దక్షిణ తూర్పు పడమలకు విస్తరణ కలుగుతుంది. అట్టి పరిస్థితుల్లో గుడారపు స్థలాలను నివాస మరి విశాలపరుచుకుని, నివాస స్థలాల తెరలు నిరాటంకంగా సాగలాగి, త్రాళ్లను పొడుగు చేసుకుని, వ్యాప్తి చెందిన వారమై, మేకులు దిగగొట్టుకుని స్థిరపరచబడిన వారమై సుఖిస్తూ మౌనంగా ఉండుట కాదు గాని, మనము మన సంతానము అన్య దేశముల దేశమును స్వాధీనపరచుకుంటకును, పాడైన పట్టణముల నివాస స్థలముగా చేయుటకును ప్రయాసపడి, మనం వ్యాప్తి చెందిన కొలది దేవుని రాజ్య విస్తరణ కొరకు, వ్యాప్తి కొరకు ప్రయాసపడవలసిన వారమని గుర్తించి పని చేయుదుముగాక. ఆమేన్. ప్రైజ్.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, నీ వాగ్దాన వాక్కును బట్టి మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు. దేవా, మా ఫలింపును, మా విస్తరణను, సంపాదనను, గొప్పతనము, మా అభివృద్ధి, మా సొంత రాజ్యాన్ని కట్టుట కొరకు కాక, మేము వ్యాప్తి చెందిన కొలది, విస్తరించిన కొలది మీ రాజ్య వ్యాప్తి కొరకు ప్రయాసపడినట్టి భారము, బాధ్యతను కలిగిన వారమై అధికమైన మీ కృపను మాకు అనుగ్రహించి, నాకు మా ఎల్లరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.